Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధముగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి గత అనేక వారాలుగా ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారములకు సంబంధించిన అంశ సందేశంగా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అనే ఆధ్యాత్మిక సందేశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అంశ సందేశంకు సంబంధించిన మూల వాక్య సువార్త వాక్యవచనంగా లూకా సువార్త 22వ అధ్యాయం 19-20 సువార్త వాక్యవచనాలు మనం తీసుకొని ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా పాత నిబంధనలోని పస్కా బలి పశువుకును, అదేవిధంగా క్రొత్త నిబంధనలోని పస్కా బలి పశువు అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి గల పోలికలను మనం ధ్యానం చేసుకుంటూ ఇందులో దాగి ఉన్న ప్రభు వల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమునకు సంబంధించిన ఎన్నెన్నో దైవ సత్యాల్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. అదేవిధంగా పాత నిబంధనలోని పస్కా బలిపశు యొక్క అసలైన దైవ చిత్త నెరవేర్పు సర్వమానవాళి సకల పాపాల నిమిత్తమై ప్రాయశ్చిత్తముగా పాప పరిహారార్థముగా బలి అయిన పస్కా బలిపశు అయిన యేసుక్రీస్తు ప్రభువారిలోనే నెరవేర్పు జరిగి ఉండుటను మనం బహు వివరంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కొన్ని వారాలుగా పస్కాను ఏ రీతిగా ఆచరింపవలెను అనే విషయాల్ని బహు వివరంగా అర్థవంతమైన రీతిలో లోతైన విషయాల్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 12వ అధ్యాయంలో పస్కా బలిపశు యొక్క ఆత్మీయ అర్థాలను మనము వివరముగా తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కాను ఏ రీతిగా ఆచరింపవలెను అనే విషయ వివరణలోనికి మనం ముందుకు వెళ్ళిపోదాం. దీంట్లో దాగి ఉన్న ఆత్మీయ అర్థాలను తెలుసుకునే ఈ ప్రయత్నంలో మనం ముందుకు వెళ్ళిపోదాం. పస్కాను ఏ రీతిగా ఆచరింపవలెను అనే విషయాల్లో భాగంగా పస్కా పశువును మీ కర్రల చేత పట్టుకుని తినవలెను అని యెహోవా దేవుడు మోషే అహరోనులతో ఇశ్రాయేలుల విషయమై చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు నిర్గమకాండం 12వ అధ్యాయం 1-11 ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంటాయి. దీని యొక్క ఆత్మీయ అర్థం ఏమైనదంటే, క్రీస్తు యేసు కృపచేత రక్షింపబడిన వారికి ఆయన తోడయుండును అనే ఆత్మీయ అర్థమై ఉన్నది. అంతేకాకుండా 23వ కీర్తన 4వ చరణంలో ఉన్నట్లు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని కీర్తనాకారుడైన దావీదు పాడి దేవుని గణపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బలలో లేక ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొను ప్రభు బిడ్డలకు ఆయన తోడయుండడమే కాకుండా ఆయన గొప్ప ఆదరణ వారికి అనునిత్యము కలుగును దొరుకును అనే ఆత్మీయ ఆశీర్వాదములు మనకి ఆత్మీయ అర్థం ద్వారా తెలియజేయబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 12వ అధ్యాయం 11వ వచనంలో మీ చెప్పులు తొడుక్కొని తినవలెను అనే ఈ మాట మనం చూస్తూ ఉంటాం. ఈ మాట చదువుతున్నప్పుడు మనకి చాలా విచిత్రంగా కనబడుతుంది. ఎందుకంటే నిర్గమకాండం 3వ అధ్యాయంలో దేవుడు తన ప్రత్యక్షతను మండుచున్న పొదలోంచి అనుగ్రహించిన సందర్భంలో దేవుడు మోషే మోషే అని మోషేని పిలిచిన సందర్భంలో ఆయన దగ్గరకు రావద్దు అని అంటూ నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, ఎందుకంటే నీవు నిలిచున్న స్థలము పరిశుద్ధ ప్రదేశమని నిర్గమకాండం 3వ అధ్యాయం 4-5 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మీ చెప్పులు తొడుక్కొని తినవలెను అని చెప్పుటను మనం చూస్తాం. గనుకనే చాలా సందర్భాల్లో నేను ఈ విధంగా చెప్తూ ఉంటాను. ఏ విధంగా అంటే క్రీస్తుని కలిగిన క్రైస్తవులకు దేవుని వాక్య ప్రత్యక్షత లేక ఆధ్యాత్మిక వాక్య ప్రత్యక్షత చాలా అవసరమని చెప్తూ ఉంటాను. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు 119వ కీర్తన 18వ చరణంలో నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువమని కీర్తన రచయిత దేవుని దగ్గర విన్నపములను విన్నవించుకునుటను లేక ప్రార్థించుటను మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యాన్ని ఆత్మీయ కోణంలో చూడగలిగినప్పుడే ఆయన మాటల్ని మనం అర్థం చేసుకోగలం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 12వ అధ్యాయం 11వ వచనంలోని మాట యొక్క ఆత్మీయ అర్థం ఏమైనదంటే, క్రీస్తు యేసునందున్న వారు పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అను జోడు తొడుక్కొని నిలవబడవలెనని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రభు బలలో పాల్గొని క్రైస్తవ విశ్వాసులైన భార్యాభర్తలు కుటుంబ జీవితంలో సమాధానమును కలిగి ప్రభురాత్రి భోజన సంస్కారమును ఆచరించాలి. అంతేకాకుండా క్రైస్తవ యవ్వన సహోదరి సహోదరులు సమాధానమును కలిగి ప్రభు బలలో పాల్గొవాలి. ఎందుకంటే దేవుడు సమాధానమునకే కర్త గనుక సాధ్యమైనంత వరకు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18వ వచనంలో ఉన్నట్లు సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి అని అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘమునకు రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఎవరైతే సమాధాన హృదయమును సమాధానమును కలిగి ఉంటారో వారి కాళ్ళ క్రింద సాతాను శీఘ్రముగా చితక త్రొక్కబడును అని ఈ అద్భుత సత్యం రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నట్లు వారు దేవుని కుమారులు అనబడుదురు. అదేవిధంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 22 నుండి 26 వరకు రాయబడిన వాక్య వచనాల్లో ఉన్నట్లు నీవు అర్పించు అర్పణలు దేవుని చేత అంగీకరించబడతాయి, సమస్యలకు అడ్డుకట్ట వేయబడును, ప్రశాంతకరమైన పరిస్థితులు అనుగ్రహించబడును అనే ఆత్మీయ ఆశీర్వాదాలు ఈ వివరణలోని ఆత్మీయ అర్థాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 12వ అధ్యాయం 46వ వచనంలో పస్కా పశు మాంసంలో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు అని మనం చూస్తూ ఉంటాం. దీని యొక్క ఆత్మీయ అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తం ద్వారా పవిత్రపరచబడిన వారు మాత్రమే భుజింపవలెను అనే ఆత్మీయ అర్థమైనది. అవిశ్వాసులు తినరాదు, నిజదేవుని ఎరుగని వారు అసలే తినరాదు అనే విషయాన్ని గ్రహించాలి. దేనినంటే ప్రభు యొక్క పరిశుద్ధ శరీరమునకు, ప్రభు యొక్క పరిశుద్ధ రక్తమునకు సాదృశ్యంగా గుర్తుగా ఉన్న రొట్టె ద్రాక్షరసమును అని మనం తప్పక తెలుసుకోవాలి. ఎందుకు ఈ విషయాలు ఇంత వివరంగా తెలియజేయడం జరుగుతుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది సంఘారాధనలకు క్రొత్తగా వస్తూ ఉంటారు. వారు మారు మనసు లేని వారు, వాక్యానుసారమైన నీటి మూలమైన బాప్తిసమును పొందలేని వారు, ప్రభు వాళ్ళ యొక్క అర్థాన్ని గ్రహించలేని వారు, అర్థం చేసుకోలేని వారు, తెలుసుకోలేని వారు. కానీ వారు కూడా కొన్ని సందర్భాల్లో సంఘ విశ్వాసులు అనగా రక్షించబడిన వారు, వారు ప్రభు బలలో పాల్గొనుట చూచి మేము కూడా తీసుకోవచ్చు, మేము కూడా పాల్గొనవచ్చని రక్షణ పొందలేని వారు, రక్షణ పొందలేని వారు కొన్ని సందర్భాల్లో ప్రభు బలలో పాల్గొనేవారు లేకపోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా రక్షణ పొందలేని వారు ప్రభు బలలో పాల్గొనకూడదు. ఇదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు శరీరమును తినునో లేక ప్రభు పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు శరీరమును గూర్చి ప్రభు రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి వాడు తను తాను పరీక్షించుకొనవలెనని అక్కడ మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అవిశ్వాసులు పాల్గొనరాదు, విశ్వాసుల్లోని అయోగ్యులైన వారు కూడా పాల్గొనరాదు. ఒకవేళ విశ్వాసుల్లోని అయోగ్యులైన వారు పాల్గొన్నట్లయితే వారి తప్పక ప్రభురాత్రి భోజన సంస్కరణ సందర్భంలో వారిని వారి జీవితాన్ని సరిచేసుకొని, వారి హృదయాన్ని సరిచేసుకొని, పశ్చాత్తాపడి సరిచేయబడిన తదుపరే వారి ప్రభు బలలో పాల్గొవాలి అనే ఆత్మీయ అర్థాలు ఈ విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా నిర్గమకాండం 12వ అధ్యాయం 10వ వచనంలో ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలను అని మనం చూస్తాం. దీని యొక్క ఆత్మీయ అర్థం ఏంటంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తున్నప్పుడు ప్రభు చెప్పినట్లు పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి, వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును అని ప్రభు జన సమూహములతోనూ శిష్యులతోనూ చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. దీని అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విలువ, దేవుని వాక్యపు విలువ, ఆత్మ సంబంధమైన ఆహారపు విలువ తెలియని వారికి తెలిసేంత వరకు, అనగా అవిశ్వాసులకు, మార్పు లేని వారికి, అదేవిధంగా పాప క్షమాపణ మాకు అవసరం లేదు అని మాట్లాడే వారికి చెప్పకుండుట, బోధించకుండుట చాలా మంచిది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా చెప్పే ప్రతి మాటను మత కోణంలో, మత మార్పిడి విధానంలో ఆలోచించే వారి విషయమై మౌనంగా ఉండి వారి రక్షణ కొరకు, మార్పు కొరకు ప్రార్థించు భారమును కలిగి ఉండే స్థితి ఆశీర్వాదకరమైన స్థితి అనే విషయము మనకు తెలియజేయబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 26 వచనంలో మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించమని అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘ విశ్వాసులకు రాసి తెలియపరచడాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ పని ప్రస్తుత కాలంలో కొంత ఆటంకాలుగా ఉన్నది.
ఏ పని అంటే ప్రభువుకు సంబంధించిన సువార్త పని, ఆయన మరణమును ప్రచురించే పని అయినప్పటికీ అవకాశం ఉన్నంత వరకు ఈ పనిని సమయమందును అసమయమందును తప్పక చేయాలి. అయితే కొన్ని సందర్భాల్లో మనం చేసినప్పటికీ దానికి చోటు ఇయ్యని వారి విషయమై ప్రభువు చెప్పిన ఈ మాటను తప్పక మనం చేయాలి. ఏ పని అంటే, ఎవడైనను మీ మాటలు వినకుండిని ఎడల మీ పాదధూళి దులిపివేయుడి అని ప్రభు చెప్పినట్లు మనం చేయాలే తప్ప ఎట్టి పరిస్థితుల్లో మొండిగా మనము ప్రవర్తించకూడదు. ఈ విషయాలు మత్తయి సువార్త 10వ అధ్యాయం 1 నుండి 15 వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా మనకి తెలియజేయబడుతుంది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి, ఆయన వాక్యానికి, ఆయన సువార్తకు విలువని ఇచ్చి వినువారికి ప్రేమతో ప్రకటించి చెప్పాలి. ఇదియే ఈ సందర్భ విషయాలు మనకి తెలియజేసే ఆత్మీయ అర్థాలై ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ప్రభు బలలో పాల్గొని వారు ప్రభు కోరు ఆత్మీయ విధానమును కలిగి ఉండాలి. వాక్య నెరవేర్పుతో కూడిన ఆత్మీయ స్థితిని కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం ప్రభు బలను, దేవుడు కోరే ఆత్మీయ స్థితిని కలిగి మనం సమీపించి పాల్గొంటామో దేవుని మహిమ మన జీవితాల్లో పనిచేస్తుంది. దేవుడు మన కొరకు నిర్ణయించిన ఆ శాశ్వతమైన వాగ్దాన దీవెనలు కూడా మనం పొందుకోగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ఈ వారానికి ఈ విషయాలతో నేను ముగిస్తూ ఉన్నాను. వచ్చే వారం ఇదే అంశ సందేశ కొనసాగింపులో మరికొన్ని విషయాలు లోతుగా మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వీక్షించడమే కాకుండా మీ తోటి ఆత్మీయులకు కూడా ఈ అంశ సందేశాలను పరిచయం చేస్తూ వారి ఆధ్యాత్మిక జీవితాలకు దీవెనకరంగా, మేలుకరంగా మీరుండాలని ప్రభు సేవకునిగా నేను కోరుచు ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడి అని ఆధ్యాత్మిక సందేశం ద్వారా దేవా మీరు మాతో మాట్లాడుతూ వస్తున్న అనేకమైన ఆత్మీయ విషయాలను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నీవు కోరే వాక్య నెరవేర్పు గల స్థితిని కలిగి నీ బలలో పాల్గొని తద్వారా నీవిచ్చే వాగ్దాన దీవెనలు వారు పొందుకున్నట్లు మీరే సహాయం చేయమని, వీక్షించిన ప్రతి ఒక్కరు ఆధ్యాత్మిక జీవితాన్ని దీవించి నీ కృపలో వారిని వర్ధిల్లింపజేయమని మరొకసారి ఈ అంశ సందేశం ద్వారా నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.